Audio Jungle.
సార్ దయచేసి అర్థం చేసుకోండి సార్, చిన్నపిల్లలు వెనక్కి పంపించేయండి సార్, వాళ్ళని ఇబ్బంది పెడతారు, కొంచెం వెనక్కి పంపించండి సార్. అన్నా ఎస్డబ్ల్యూ అన్నా, అన్నా ఆడపిల్లని వెనక్కి తీసుకోండి అన్న, వాళ్ళు ఇబ్బంది పడతారు.
తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
కుర్చీల కూర్చోవడమే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కైకలూరు రాకతో, కైకలూరు జన ప్రభంజనంతో ఇసుకేస్తే రాలనంత జనం, చరిత్రలో ఇప్పటికీ ఏ పార్టీకి రానంత జనం, రికార్డు స్థాయిలో ఈ రోజున కైకలూరులో వేలాదిగా లక్షలాదిగా జనం తరలి వస్తున్నారు. ఇసుకేస్తే జనం జనం జగనన్న కోసం ఎదురు చూస్తున్నారు. మా జగన్ రావాలి, మా జగనన్న ప్రభుత్వం రావాలి, పేదల ప్రభుత్వం రావాలి, సంక్షేమం మళ్ళీ అందాలి. చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నో సంక్షేమ పథకాలు అందించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటూ ప్రజలందరూ ఎంతతో మండు టెండలో ఎండలు లెక్క చేయకుండా నాలుగు మండలాలని ప్రతి గ్రామం నుంచి కూడా ప్రజలందరూ అన్ని వర్గాలు, కుల మత మతాలు, దళితులు వర్గాలు, ఏ కుల మతాలకు అతీతంగా ఈ రోజున వేలాది మందిగా ఈ రోజు కైకలూరు జన సముద్రం అయిపోయింది. రికార్డు స్థాయిలో ఈ రోజున మన మన గౌరవ శాసనసభ డిఎన్ఆర్ గారు నలభై యాభై వేల ఓట్ల మెజార్టీతో కైకలూరు చరిత్రలో ఇప్పటికీ ఎవరు సాధ్యంత మెజార్టీ మన దూలం నాగేశ్వరరావు గారు రికార్డు సృష్టించబోతున్నారు. వెన్ను పోట్లు ఎన్ని పొడిచినా ప్రజల జనం మన వైపు ఉన్నారు, వైఎస్ జగన్ వైపు ఉన్నారు, దూలం నాగేశ్వరరావు వైపు ఉన్నారు. ప్రజల పని చేసే ప్రభుత్వం వరకు ఈ జనం అంతా ఉన్నారని చెప్పి ఈ రోజున ఈ రోజున ప్రజలే సాక్ష్యంగా నడుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై నాలుగు సీట్లు ఈ రోజున గెలవబోతున్నారు. కైకలూరులో మా డిఎన్ఆర్ గారు మళ్ళీ వైఎస్ఆర్ జెండా ఎగరైపోతున్నారు. ఈ జన సముద్రమే ఈ సాక్ష్యంగా మనందరూ ప్రజలందరూ మీ అందరూ ఆశీస్సులు అందించి మళ్ళీ మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి, మన శాసనసభలో దూలం నాగేశ్వరరావు గారిని మళ్ళీ కూడా మనం ఎమ్మెల్యేగా చేసుకోవాలని చెప్పి మనందరినీ కోరుకుంటూ మీ అందరికీ ఘన స్వాగతం పలుకుతాం. జై జగన్! డిఎన్ఆర్ నాయకత్వం, డిఎన్ఆర్ నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్.